Hi, hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా? బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే బొంబాయి రవ్వతో ఉప్మా అయితే చేస్తున్నాను అబ్బా. ఇంకా వాటికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. బొంబాయి రవ్వ, టమాటా పండ్లు, కొత్తిమీర, శనగ బ్యాళ్ళు, ఉద్ది బ్యాళ్ళు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు, నూనె, ఉప్పు. ఇంక ఇవబ్బా కావాల్సినవి అయితే మాత్రానికి. ఇంకా లేట్ చేయకుండా అయితే మాత్రం పొయ్యి అయితే అంటిద్దామండి. ఈరోజు కూడా మా చిన్న పాప అయితే మరి మన ముందుకు వచ్చేదే, అవ్వైతే లేదనమాట, ఇంకా వచ్చలేదు. అందుకోసమనే ఇంకా మరి పైకి ఎత్తుకొని వస్తుంది. ఎట్ట చూస్తుంది చూడు, వాళ్ళ అక్కని చూస్తుంది, ఆడ ఆడుకుంటుంటది వాళ్ళ అక్క. ఈ పిల్లలు పట్టుకొని పని చేసుకుంటున్నాము చూడండి. అయ్యమ్మ, అయ్యే అయ్యరక్క సతాయించే తలకలు ఈ అమ్మ ఏమేమి నీ గురించి మన సంగతి చెప్తున్నాను, ఆడుకుంటుందమ్మా నా పెద్ద బిడ్డ అని వస్తువే. బో, నీకు ఎంతమంది పాపలు? ఆ? ఏం లేదు, ఇప్పుడు తినేటి బుడ్డలు ఉన్నాయి. యో, ఎంతమంది? ఒన్ను పాప. మీరు ఎంతమంది బిడ్డలు? నెన్ను బిడ్డలు అనల్లా, నొన్ను బిడ్డలు, ఒన్ను పాప. ఫో, గో.
బాబా.
ఒన్ను పాప. పొయ్యి అంటిస్తా వినోద్, పాప నాడు పండ పెడతాను. ఇంకా పొయ్యి అయితే అంటుకునింది అబ్బా. ఇంకా డేగిసి అయితే కూడా పెట్టైనా కాగింది. ఇంకా నూనె అయితే వేద్దామండి. అయిపోయింది. ఇంకా నూనె అయితే కాగింది. ఇప్పుడు ఉద్దిబ్యాలు, శనగబ్యాలు అయితే వేద్దామండి. శనగబ్యాలు వేసుకుందామండి.
మంట లేదు కింద, అది బలంగా. ఒక అంటుకునేదంటే అంటుకునేది, అది బలంగా అంటుకునేలేదు.
ఏ, ఇవి షక్కలు మరి నువ్వు చెప్తే వింటావా? ఈసారి దేవుని దయవల్ల అంతా కుదిరినప్పుడు బండి తోలించుకుందాం.
ఏం బండి?
కట్లు.
కట్లా?
మరి ఏడదనుకుంటే?
బండి తోలించుకుందామంటే ఏం తోలిస్తావు? ఉసక, కంకర, లేకుంటే ఏది?
ఉసక, కంకర బండికి వస్తుంది, ట్రాక్టర్.
మన్ను మీద కూడా వేస్తే, మిద్ది మీద మన్ను వేస్తారు కదా, అట్లాగాని ఆలోచన వచ్చినామో అనుకుంటే. <laughs> ఇంకా మన్ను వేసిన సౌడు మిద్దులు ఇంకా ఉన్నాయి చూడు కొన్ని ఈడ మన్నులా.
మన ఊర్లో ఉన్నాయి కదా.
ఉన్నాయి, ఉన్నాయి ఇంకా.
అనుకున్నానమ్మా గప్పన పిల్లలు ఏడుస్తారు మాకి.
ఆయమ్మ సంకలోనే ఉండాల అంటది.
ఇట్లా ఎత్తుకొనే ఉండాలంటది.
కింద పెట్టినప్పుడు ఏడుస్తది.
కింద వేసినప్పుడు ఏడుస్తున్నది అట్టే. తిరువాత కూడా ఇచ్చలేనమ్మకే ఏమన్నది. ఇట్లా అలవాటు అయితే ఎట్టమ్మ నువ్వు?
చేస్తావా వంట? చాలా ఇంట్రెస్టింగ్ చూస్తావు కదా కలిపేటప్పుడు వేసేటప్పుడు ఏదైనా కదా. ఈ పాపోటి అయితే ఎంతసేపు కాదు కదా.
ఆ పాపు ఖైదు కాదు, ఫస్ట్ మంట మండుకుంటే ఎంతసేపు కాదు. అలా మంట ఏం మండట్లేదు. ఆ జూడుకి మండుదనా వద్దా అనుకుంటే మండుతున్నది, పెద్ద మంటే లేదు అలా.
ఇంకా ఇప్పుడు కరివేపాకు, ఉల్లిగడ్డలు, పచ్చిమిరకాయలు మూడింటిని వేసుకుందామండి. ఏమి చేతి వాగు నువ్వు రొంత. ఏ చిలిపిల్ల వద్దన్నా ఇడుండావు. కరివేపాకు, పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు. కొన్ని జీలకర్ర ఆవాలు. ఇవన్నీ ఏగని, ఏగిన తర్వాత అయితే టమాటా పండ్లు అయితే వేద్దామండి. ఇంకా అయినా ఇంకొకటి, బొంబాయి రవ్వ మా ఇంట్లో పరిచయం అంతా నాతోనే లేండి.
కాదు బేబీ, మన పెళ్లి రోజు ఎప్పుడు బేబీ? ఏ మర్చిపోయిన సొప్పు.
మే 15.
ఇది అనేలా.
ఇది డిసెంబర్.
డిసెంబర్ అంటే జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే.
ఎండాకాలము.
ఓ ఇంకా దండి ఉండదులే.
ఏ ఏమి
మర్చిపోయిందేమో స్వప్నక్క ఎప్పుడన్నా అని.
నువ్వు యాద గుర్తుపెట్టినవన్నీ నానే మత్తు చేసేది. ఏ, మీ నాన్న చూడమ్మా, మా పెళ్ళి పూర్తిగా 5 సంవత్సరాలు, 6వ సంవత్సరం ఇది. ఏమి
పప్పా లేలమ్మా లేలమ్మా.
లోలు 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 రా రా పాపో, ఏడాడొస్తారమ్మో చిన్నపిల్ల మామూలు.
ఇప్పుడు మండుకునే పెయ్యి.
ఇప్పుడు మండుకునే పాపనైతే వినోద్ ఎత్తుకున్నాడే. ఇప్పుడైతే టమాటా పండ్లు వేద్దామండి. ఇంకా నెయ్యికి రాదు కదా.
లేలే కానీ
ఇప్పుడు ఎసురు అయితే వేసుకోవాలా. ఈ గిన్నెలో ఉప్మా రవ్వ ఈ గిన్నెలోకి వేస్తాను. ఇంకా
ఏంటికి అదే గిన్నెతోనే దాంట్లోకి డైరెక్ట్.
యావద్దులే నన్ను కొలత రాదు, కొలతలు ఉంటేనే కరెక్ట్ వచ్చేదప్ప బక్కప్ప. ఒక గిన్నె ఉప్మా రవ్వకి 5 గిన్నెలు నీళ్ళు అయితే వేసుకుందామండి. ఒక గిన్నె ఉప్మా రవ్వకి, బొంబాయి ఉప్మా రవ్వకి, ఒక గిన్నె బొంబాయి ఉప్మా రవ్వకి అయితే ఇంకా 5 గిన్నెలు నీళ్ళు అయితే వేసుకుందామండి. ఎసురైతే కరెక్ట్ సరిపోతుంది.
పెద్ద డేస్ పెట్టేది కదా, ఏంటికంటే బొంబాయి రవ్వ కొంచెం వేసినా దండిగా అవుతుంది అనమాట. అమ్ముకునే వాళ్ళకి చాలా లాభం ఇదైతే. దుబ్బు ఉప్మా రవ్వ అయితే అట్లా కాదు, ఎంత వేస్తే అంతే గుర్తుపడుతుంది. ఎసురు వేస్తాను, నీకు పాలు ఇస్తాను ఉండు మే. రెండు లెక్క పెట్టుకో, నా మాటలు మర్చిపోతానేమో.
డౌట్ వస్తే వీడియో ఆపి చూస్తానులే.
2, 3, 3.
ఈ అమ్మకి ఆకలి అయినట్టున్నది.
లేదు ఆకలి లేదే, ఈ ఎసురు ఉడికే తలకల 2 వేసి 3 వేసినట్లయితే 4, 4,
5
5
5 అయినా.
అయ్యేలే. ఇంకా ఉప్పు అయితే ఇప్పుడు వేద్దామండి. వీటితో పాటు అయితే ఉప్పు కూడా కరిసిపోతుంది, దుబ్బు ఉప్పు కదా నేను వేసేది. ఉప్పు రుచికి సరిపడా వేసుకుందామండి.
చిన్ని పాప లేదా నా బంగారు తల్లి.
లేలే నేనే వస్తానులే, ఇంకా నేనే వస్తాను ఉండు. మంట కూడా బాగా అంటుకునేదిలే ఇంకా రాయమే. ఇంకా చిన్న పాపని అయితే మాత్రానికి పండబెడతా అనమాట. ఇంక ఈ లోపల అయితే మాత్రానికి పొయ్యి కూడా బాగా అంటుకునే తర్వాతకి ఎసురు కూడా బాగా ఉడుకుతున్నది. ఏమో ఈడ ఉండండి. ఇంకా ఇప్పుడైతే బొంబాయి రవ్వనైతే వేసుకుందామండి. ఒకే పారి వేయద్దండి, వేస్తే మాత్రానికి గడ్డ కడతారనమాట. ఉంటలు ఉంటలు ఇంత ఇంతలా తినిబిద్ది కాదనమాట. ఇట్లా వేసేటప్పుడు
నిదానం నిదానం నిదానం.
బొంబాయి రవ్వ ఒక తుట్టు వేసుకుంటూ ఓ తుట్టు కలుపుకుంటూ వేసుకుందామండి. లేదంటే మాత్రానికి గడ్డ కడుతుంది, అసలు తిన్నికి కూడా రాదు చూడండి. ఇట్లయితే వేయండి, ఇట్లా కలుపుతూ వేసుకుందామండి.
పొద్దు పొద్దునే తినేకైతే భలే ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇది చట్నీ కొంచెం కారంగా చేసుకునండి ఏమంటే. ఆహాహా.
కారంగా చెయ్యను నేను, పాప ఉన్నది ఇప్పుడు.
నిన్ను చేయమని చెప్పట్లేదమ్మా, బెస్ట్ సలహా ఇస్తున్నాను ఈ విషయంలో, ఉప్మా విషయంలో.
ఇట్లా టమాటా చారు కూడా బాగుంటుంది అబ్బాయి ఈ ఉప్మాలో.
టమాటా చారు అయితే ఇంకా అదిరిపోతుంది మరి. లేదు టమాటా చారు లేదు చట్నీ లేదు అనుకుంటారా, చక్కెర వేసుకొని ఇంట్లో నెయ్యి ఉంటే వేసుకునండి. ఇంకా వేడి వేడి ఉప్మాలేకి అది తిరగొట్టచ్చు.
ఇంకా ఇట్లా ఇట్లా వేసుకుంటే మాత్రానికి అసలుకి ఏమీ ఉంటలు కట్టదు, ఏం కట్టదుగా, ఇట్లా ఉంటుందిగా. తినే కూడా బాగుంటుంది. కలుపుతూ ఉండండి.
ఏమైనా ఇట్లా ఈ ఉప్మా, ఈ బొంబాయి రవ్వ ఉప్మా అయితే మాత్రానికి నేను మా అమ్మ దగ్గర నుండి అయితే చూసి నేర్చుకున్నాను. అంటే పెళ్లి కాకముందే నేర్చుకునింది అనమాట ఈ ఉప్మా రవ్వ.
పెళ్లి కాకముందు ఏమన్నా నేర్చుకునేదంటే అది ఇదే. నాకు కూడా ఈరోజే తెలుసు.
ఏ చెప్పుతున్నా వినోద్, అర్థమైతే అట్లా మా అమ్మ ఈ వంటని ఇట్లా చేయాలి అనుకోసానని.
మరి
కొన్ని చేసి కొన్ని గుర్తున్నాయి, కొన్ని లేవు.
ఆ కొన్నిలా ఇవన్నీ, ఆ కొన్ని అంటే ఇవన్నీ తెలుసా? ఈ ఏళ్ళ మీద లెక్క పెట్టేటాన్ని కూడా నువ్వు ఇలా చెప్పు ఎన్నో కొన్ని.
మరి మా నాయన తిన్నాడు కదా, నేను కొంచెం ఉప్పు కారం ఎక్కువ పడితే మా నాయన తిన్నాడు అనమాట. అందుకోసమనే మా అమ్మ కరెక్ట్ కొలత వేసి చేస్తుండే. మమ్మల్ని వంటకాడికే రానిస్తలేకుంటుండే నన్ను కానీ మా పాప కానీ. మా అమ్మ
మీకు సపరేట్ వంట ఉంటుంది కదా ఇప్పుడు మీ నాయన.
లేదు, అందరు కలిసి తింటుంటే అందరికి ఒకే వంటే. మా అమ్మ ఎక్కడైనా వాళ్ళ పుట్టింటికి, మా అమ్మ వాళ్ళ పుట్టింటికి పండగలకు పోయినా సరే పండగ రోజు పోవాలా, కర్రీ పండగ రోజు ఒక్కటి ఉండాలా. మా పొద్దున్నే వస్తుండే, 2 రోజులే ఉంటుండే, ఎక్కువ రోజులు కూడా ఉండలేకుంటుండే మా నాయన కోసం.
వీళ్ళ నాన్న డయాలసిస్ పేషెంట్ ఫ్రెండ్స్, అంటే కిడ్నీలు ఫెయిల్ అవ్వడం అనేది అనమాట. సో అందుకని ఏది ఎక్కువ తినలేడు, అంత చాలా ఇబ్బంది, అసలు అంత ఇబ్బందితో పాపం అనిపిస్తుంది.
తినకూడదు కదా.
అంటే నాకు కూడా తెలియదు ఆ విషయం, కానీ పెళ్ళైన తర్వాత తెలుసు అనమాట ఎట్లుంటుంది సిచ్యువేషన్ అనేది.
వినోద్ కరోనా టైంలో కూడా వినోద్ బండి మీద తోలుకొని పోయి డయాలసిస్ చేయించుకొని వస్తుండే అనమాట. అప్పుడు బస్సులు కూడా సరిగ్గా ఉండేవి కాదు కదా కరోనా టైం లాక్డౌన్లోన. ఇంకా పేషెంట్ల కంటే మాత్రానికి పంపిస్తుండ్రు కదా. ఇంకా ఆ టైంలో చిన్న బండి ఉండే, ఫస్ట్ బండి మనది. ఆ బండి మీద తోలుకొని పోతుండే వినోదే మా నాయన్ని. అప్పుడే ఇంకా మమ్మల్ని ఇంటికి తోలుకోవడం కూడా ఫస్ట్ టైం అనమాట కదా వినోద్. ఉప్మా రెడీ అవుతుంది ఇక.
Okay, we are waiting.
అయిపోతుంది, మూత ముచ్చుతాను. కొంచెం ఉప్పు అయ్యలేకుంటే ఇప్పుడు ఉప్పు చూసుకొని సన్న ఉప్పు వేసుకున్నాను, దుబ్బు ఉప్పు వేయద్దండి ఇంకా, ఎందుకంటే
దుబ్బు వేసినా కూడా కరుగుతుందిలే వేడి కదేమి. సన్నుపు అయితే నీకు కొలత తెలుసా?
సరిపోయేదిలే. మూత ముచ్చుతాను.
సరిపోయేదా?
ఈరోజు కొంచెం గట్టిగా అవుతుంది వినోద్.
చట్నీ ఏమంటివి?
పగకి కంట్లో నీళ్ళు వస్తున్నాయి. చట్నీ చేయాలా? ఇంకా తల్లి ఇది తెచ్చాను, పెంచి తెచ్చానే బుడ్డలుగా తిని తిని గివిన్ని వచ్చేరా. అంతలో వచ్చి ఉప్మా లేక కూడా బుడ్డలు వేయలేదన్నమాట. గివిన్ని ఉండే చట్నీ చేద్దాంలే అనుకాశానని, లేకుంటే బుడ్లు ఇత్తనాలు కూడా వేస్తుండే దీంట్లో ఉప్మా లేక.
యాక్చువల్గా అయితే నేను యాక్చువల్గా ఇప్పుడు వీడియో చేస్తుంది కాబట్టి భారతికి నచ్చినట్టు చేస్తుంది ఫ్రెండ్స్ ఆ ఉప్మా. యాక్చువల్గా నా కోసం అయితే నాకు అవి ఏమి అవసరం లేదు.
ఏమి వేయను అంటే శనగ బ్యాళ్ళు కానీ, ఉద్ది బ్యాళ్ళు కానీ, జీలకర్ర ఆవాలు కానీ ఇవన్నీ అయితే వేయను వినోద్కి. ఒత్త టమాటా పండ్లు, కరివేపాకు వేస్తాను, ఉల్లిగడ్డలు వేసి తిరువాత ఇచ్చి సలపాగా చేసేస్తాను. ఎంత ఇష్టంగా తింటాడు వినోద్ అయితే బొంబాయి రవ్వ ఉప్మాని. అట్లా అనమాట వినోద్. చూద్దాముండు, దగ్గరికి అవుతుంటుంది.
ఉడుకుతుంది, చేతి మీద పడుతుంది, నన్ను తిట్టద్దు.
నువ్వు కానీ కొంచెం దూరం ఉంటే బాగుంటుంది. పాప, నువ్వు కానీ జరుగు హెబ్రే, టప్ప టప్ప ఎగురుతుంది అది.
ఉడికిందే, ఉడుకుతున్నది.
అమ్మో, ఎగురుతుంది.
కొంచెం కొత్తిమీర వేస్తాను ఇంకా. దూరం ఉండు, ఏమో ఒకే తానే పడే చిక్కుతున్నది.
ముయ్య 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 ముయ్య. కంగారు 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 యప్పా, దింపినాక గెలిచిటు అదేమవుతుండే.
కొంచెం కొత్తిమీర అనేది పట్టుకుంటారు కదా అని ఉప్మాలోకి. బిడ్డ కదా నువ్వు, పాప ఆకులుకునేది పాప కూడా అయిపోయలే. ఇంకా మొత్తానికి అయితే బొంబాయి రవ్వ ఉప్మా అయితే మాత్రానికి రెడీ అయింది. ఇంకా ఇప్పుడైతే చట్నీ చేద్దామండి, ఇంకా దింపుతాను.
చట్నీ చేయాలంటే బుడ్లు ఇత్తనాలు ఉండాలి కదా.
ఏమే? మీరు తిని తినే ఉప్మాలోకి అయినట్లు ఉత్తు చేస్తున్నాను ఈడ.
అమ్మా దూరం ఉండు, ఫస్ట్ కాలుతా జరుగు, ఇస్తుందిలే జరుగు నానా.
చట్నీ చేద్దామండి ఇంకా. ఆడ బుడ్లు లేవు, సతాయి ఎద్దాయిరా నన్ను. ఆడ ఉప్మా లేక కూడా వేసినాను బుడ్లు లేని దానికి. పోయే టీ షర్ట్ పట్టేది వెయ్యండి.
టీ షర్ట్ పడితే దండిగా వస్తావని. ఈ
దా. ఫో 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 ఫో. మీరు ఉప్మా చూద్దాం.
హాయ్.
ఇది కొంచెము చూడండి, ఉప్మా తీసుకునింది ఎంత ఒట్టు ఎంత ఇంతొట్టు అవుతుందని పెద్ద రేగిస్లో చేశాను నేను.
అయితే ఈ లెక్కని ఎంత సంపాదించింటావు అంటావు?
అవు, మీ అన్నలు కూడా ఒకసారి చెప్పు వినది, ఇది చేస్తే మిగులుతుంది కదా. గుడ్డలు అయితే ఏగేవైతే గడ్డకు తీసుకుందామండి. ఇంకా మామూలుగా రోజు చేసే చట్నీ చూడండి అబ్బా. వినోద్, కిచెన్లో అన్న టమాటా పండ్లు పెట్టని తెస్తాం అయ్యా.
అనుకుంటలే, నన్ను చూస్తావుని అవసరం లేని దానికి పెట్టిపోయావేమో అనుకుంటే.
ఏమలే, మర్చిపోయి వచ్చానే. దీంట్లో చేస్తావా? పొయ్యి బాలకి ఒక్కటే కరెక్ట్ సరిపోతుంది, ఇట్లా డేగిసలకు సరిపోవడం లేదు. మళ్ళీ పోయి ఏమన్నా పెద్ద వంటలు చేసేటప్పుడు పిల్లలే పెట్టుకోలేము.
అస్సలు మంట తగలట్లేదు అంత ఎత్తు మీద ఉండేదానికి.
తగలదు, ఎత్తు అవుతున్నది. ఇది కరెక్ట్ కూర్చునేది చూడు అక్కడ. ఇప్పుడే లేవు లేవు అనుకోసారి అంటుంటే మరి దీంట్లో ఎలకలక్క వచ్చి ఎత్తుకొని ఎత్తుకొని తింటున్నావు నువ్వు. సార్ టీ షర్ట్ పడితే టీ షర్ట్కి లేవమ్మా, పో అక్కడ.
ఈ కొన్నీలే.
ఇచ్చలేనా?
అయితే ఈ.
యా ఏనా నేను ఆ పిల్లి యువతలకు వచ్చి చూడు ఒకసారి. ఏంటి తీసుకుంటావు?
పట్నా పట్టుకో, చేతిలోకి తీసుకో అన్ని, పట్టు పట్టుకో, చేయి సరిగ్గా పో.
కాదు, ఇంకా టమాటా పండ్లు కూడా అయితే ఏగావే. ఇంకా తల్లికి తీసుకొని పోయి గప్పన పోయి మిక్సీ పట్టుకొని వస్తాను. గప్పన అంటే మరీ చల్లగా కాకముందు కాదులేండి. గుడ్డలు పచ్చిమిరపకాయలు ఏగే తలకాయలు కొంచెం కట్ చేసి పెడతాను. ఆ లోపలే చల్లగా అవుతాయి అనమాట. ఫ్యాన్ గాలికి పెట్టి టమాటా పండ్లు మిక్సీ అయితే పడతాను. పాపను పోయి కట్టుకు రానియద్దా పోయి.
లేదులే.
మొత్తానికి అయితే నేను చట్నీ కూడా మిక్సీ పట్టుకొని అయితే తీసుకొని వస్తుంది.
చూడ్డానికి అయితే కనుక సో హోప్ మీకు వీడియో నచ్చింటుంది అనుకుంటున్నాము. నాదే బాగా అదేం కదా. సో మొక్కజొన్న
ఇస్తా అక్క.
ఈ అమ్మ ఏమన్నా తనలాడుతుందా చేతిలో అసలు. ఇంకా పెట్టుకో.
కాదు.